డైలీ.
నేను చేశాను అట్లా ఎమ్మెల్యే గ్రూప్లో పంపిస్తే చాలు నాకు.
నమస్తే. ఈరోజు ముద్రందొడ్డి పంచాయతీలో బ్యాలెన్స్ ఉన్నటువంటి ఊర్లలో ఎనిమిది ఊర్లు కవర్ చేశాము. రిమైనింగ్ ఇంకా ఐదు విలేజెస్ ఉన్నాయి, అది రేపు కవర్ చేస్తాము. ఆల్రెడీ టైం అయిపోయింది. ఈరోజు తిరిగినటువంటి ఊర్లలో చాలా రెస్పాన్స్ చాలా బాగుంది. ఈ పదహైదు రోజులు ఎటువంటి రెస్పాండ్ ఉందో సేమ్ అలానే ఉంది. ఈరోజు కూడా చాలా సంతోషంగా ఉంది. మేము ఈ క్యా క్యాంపెయిన్ని ఇంకా కావాలంటే ఇంకా ఒక one month one and half month కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. బట్ మనకి ఎయిటీన్ డేసే టైం ఉంది కాబట్టి ఎయిటీన్ డేస్ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా క్యాంపెయిన్ స్టా చేస్తామని చెప్ తెలియజేసుకుంటున్నాను. ఈ ఊర్లలో కూడా మన జగనన్న పథకాలన్నీ కూడా మంచిగా ప్రతి గడపకు చేరినాయని చెప్తున్నారు. కోవిడ్ టైంలో ఎలా వాళ్ళకి సంక్షేమ పథకాలు అందినాయని కూడా కొంతమంది తెలియజేస్తున్నారు. ఎండ, వాన, గాలి అటువంటి సందర్భాల్లో కూడా మా ఇంటికి పథకాలన్నీ కూడా చేరినాయి. మన మన జగనన్న మా బిడ్డ, మా ఇంటికి అన్ని ఎటువంటి కష్టాలు ఉన్నా కూడా మా బిడ్డ మమ్మల్ని హక్కున చేర్చుకొని మా కష్టాలన్నీ తీరుస్తున్నారు. మా కొడుకులాగా, మా బిడ్డలాగా మా కష్టాలు తీరుస్తున్నారు. మా బిడ్డ కూడా మా కష్టాలని తీర్చలేదు. ఈ ఈ జగనన్న మా కష్టాలన్నీ తీరుస్తున్నారని అవ్వ తాత ఏడుస్తున్నారు నాతో. సో చాలా బాధ వేసింది. మన జగనన్న మన జీవితాన్ని కాపాడుతున్నారని నాకు ఇప్పుడు అర్థమైంది. సో చాలా హ్యాపీగా ఉంది. జగనన్నని మంచి మెజార్ మంచి మెజారిటీతో గెలిపించుకోవాలని, మా ఆయనను కూడా ఎమ్మెల్యే చేసుకోవాలని అందరికీ కూడా తెలియజేసుకుంటూ మంచి మెజారిటీతో గెలిపించాలని ఈ సభాముఖంగా అందరినీ తెలియజేసుకుంటున్నాను. అందరికీ thank you.
జై జగన్, జై జగనన్న, జై జై జగనన్న.
అందరికి నమస్కారం. ఈరోజు ముద్రందొడ్డి పంచాయతీలో మన ఎమ్మెల్యే గారు సతీమణి పవన్ గారు తిరుగుతున్నారు. ఈరోజు ఎనిమిది గ్రామాల్లో పర్యటన జరిగింది. ఎనిమిది గ్రామాల్లో కూడా అందరూ కూడా ఏమంటున్నారంటే, అమ్మ జగనన్న చేసిన సేవలు పథకాలు ఖచ్చితంగా మాకు అందినాయి. మేము ఖచ్చితంగా వెంకటేగౌడ అన్న గారు ప్రతి ఇంటికి కూడా మూడు సార్లు తిరిగినాడు, మీరు తిరుగుతున్నారు, మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే అనేక రకాలుగా ఒక్కసారి గత ప్రభుత్వంలో మాజీ మినిస్టరు అమర్నాథ్ రెడ్డి గారు ఒక్కసారి ఓటేసుకొని పోతే కనీసము ఆ పంచాయతీలో ఉండేవాళ్ళు వాళ్ళ కార్యకర్తలు ఏమైనా అవుతే కూడా వచ్చేలేదు. ఇప్పుడు ఉన్న ఐదేళ్ళకి ముందు ఉన్న ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు అట్లుంటే, ఇప్పుడు ఉన్న వెంకటేగౌడ అన్న గారు ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తకి ఏమైనా అవుతే పరిగెత్తి వస్తాడు, సావులకు వస్తాడు, దివసాలకు వస్తాడు, పెళ్ళిళ్ళకి వస్తాడు, అనేక రకాలుగా ఆయన ప్రతి గ్రామంలో కూడా తిరుగుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా వెంకటేగౌడ అన్నని భారీ మెజార్టీలో గెలిపిస్తామని వాళ్ళ నోట్లోనే చెప్తున్నారు. ఈ అవ్వాతాతలు ఈ మన కోడ్ పుట్టినప్పటి నుంచి వాలంటీర్లు వాళ్ళ వాలంటీర్లు చాలా పాపం వాళ్ళ ఇండ్లు తాకిపోయి అందరికీ కూడా సేవ చేస్తున్నారు. ఆ వాలంటీర్ల పైన కూడా ఈ ప్రో ఇప్పుడున్న ఈయన ఆపోజిషన్ పార్టీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళపైన కేసులు పెట్టి వాళ్ళపైన విమర్శించి అన్ని అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టించి జరుగుతూ ఉంది. మీరంతా కూడా అందరూ కూడా చూస్తున్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా వెళ్తూ ఉంటే వాలంటీర్లు మాకు సేవ్ చేస్తూ ఉంటే వాళ్ళపైన కూడా కేసులు పెడుతున్నారు కదబ్బా, ఏం ఆయనకు వచ్చిందే పోగాలము అని వాళ్ళు కూడా అంటా ఉన్నారు. అది మనం అందరూ కూడా చూస్తాము. ఎవరైతే తిట్టినారో ఆయన ఇప్పుడు ఏమంటున్నాడంటే పదివేలు ఇస్తాము వాలంటీర్లకి అని ఆయనే చెప్తాడు. వాలంటీర్ తిట్టేది ఆయన, తిరిగా పొగిడేది ఆయన. ఇదంతా కూడా ప్రజలేము అందరూ కూడా చూస్తుంటారు, అంత ఈజీ కాదు. ఒకసారి ఆలోచన చేసుకోండి, ప్రజలందరూ కూడా అందరూ తెలుసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి పదమూడవ జరిగే ఎన్నికల్లో భారీ మెజార్టీలో ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే వెంకటేగౌడని పలమనేరు నియోజకవర్గంలో భారీ మెజార్టీలో గెలిపిస్తామని కూడా అందరూ కూడా చెప్తా ఉన్నారు. మేము కూడా వింటా ఉన్నాము. ఖచ్చితంగా ఈ వికోట మండలంలో పదహైదు వేల మెజారిటీ ఇస్తామని కూడా ఈ సభ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నారు. జై జగన్, జై జగన్, జై జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్.
వెంకటగౌడనికి, వెంకటగౌడనికి.